భక్తులారా, రాధే రాధే. భక్తులారా, మనస్ఫూర్తిగా వినండి. ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయే మాట సాధారణమైనది కాదు. ఇది అటువంటి సత్యం. ఇంటికి ఇంటికి గుర్తుంచుకుంటే పూజా పాఖ్యాల నుంచి అద్భుతాలు జరగడం మొదలవుతాయి. మరి మరచిపోతే రోజూ పూజ చేసినా జీవితంలో సమస్యలు, బీదరికం, కలహాలు, దున్హకాలు పెరిగిపోతూనే ఉంటాయి. మనం రోజూ పూజ చేస్తాం. రోజూ దేవునికి నీళ్లు సమర్పిస్తాం. దీపం వెలిగస్తాం, మంత్రాలు చదువుతాం. కాని ఇంట్లో శాంతి లేదు. డబ్బు వస్తుంది కాని నిలబడదు. పిల్లల చదువులో మనసు లగ్నం కాదు. భార్యాభర్తల మధ్య కలతలు ఉంటాయి. రోగాలు మళ్లీ మళ్లీ వస్తాయి. భాగ్యం సహకరించదు. అసలు ఎందుకు? భక్తులారా, ఈరోజు దీనికి సమాధానం దేవుని నియమాల్లో దాగ ఉంది. పూజా పాఖ్యాలు చేయడానికి ముందు 5 ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. వాటిని ప్రతి మనిషి గుర్తుంచుకుని పాటించడం చాలా అవసరం. ఈ 5 విషయాలు మనసులో లేకపోతే మీరు ఎంత భోగం సమర్పించినా, ఎన్ని మంత్రాలు చదివినా, లక్షల సార్లు చేతులు జోడించి దేవుణ్ణి పిలిచినా ఫలితం రాదు. ఎందుకంటే దేవుడు వరాలు భావనలు చూస్తాడు, కాని చుట్టుపక్కల శక్తి నియమాలతో నడుస్తుంది. అగ్ని ఆహారం వండేది కూడా, కాల్చేది కూడా. అలాగే పూజ మిమ్మల్ని ఎత్తులకు తీసుకెళ్తుంది. కాని నియమాలు మీరితే ఇంటి భాగ్యాన్ని కిందకు దించేస్తుంది. భక్తులారా, నేను చాలామందిని చూశాను. వాళ్లు రోజూ పూజ చేస్తారు, కాని వాళ్ల ఇల్లు ఒంటరితనం, ఆందోళన, కలహాలు, చింతలతో నిండి ఉంటుంది. వాళ్లకు ఎక్కడ తప్పు జరుగుతుందో తెలియదు. అసలు తప్పు పూజలో కాదు, పూజకు ముందు అలవాట్లలో ఉంది. ఇంట్లో నియమాలు మీరితే పూజ ప్రభావం అంతరించిపోతుంది. కొన్నిసార్లు వ్యతిరేక ప్రభావం కూడా చూపిస్తుంది. అందుకే ఈరోజు మాటలు చెవులతో కాదు, హృదయంతో వినండి. ఎందుకంటే ఈ 5 విషయాలు జీవితాన్ని మార్చే శక్తి కలిగ ఉన్నాయి. మొదటి తప్పు ఏమిటంటే, పూజా పాఖ్యాలు చేయడానికి ముందు ఇంట్లో కలహం, ఆందోళన, కోపం లేదా మనసులో ఎవరిపట్ల ద్వేషముంటే పూజ నుంచి లాభం రాదు. బదులు ఇంటి సానుకూల శక్తి చిన్నాభిన్నమవుతుంది. చాలామంది పూజకు కూర్చుంటారు. కాని మనసులో పొరుగువాళ్ల పట్ల అసూయ, బంధువుల పట్ల ద్వేషం, కుటుంబ సభ్యుల పట్ల ఫిర్యాదు, ఎవరైనా చెడుగా మాట్లాడితే హృదయంలో కోపం, ఇవన్నీ దేవుని ముందు వెళ్లడానికి ముందు తొలగించడం అవసరం. ఎందుకంటే మురికి బట్టలతో శుభ్రం చేయలేం. అలాగే కోపం, ద్వేషం నిండిన హృదయంతో పూజ చేస్తే శాంతిరాదు. రెండో విషయం, పూజ చేయడానికి ముందు ఇంటి శుభ్రత నియమం అతి ముఖ్యమైనది. దేవుడు అక్కడికి రాడు, భూమి మురికిగా ఉంటే, వంటగది చెల్లాచెదురుగా ఉంటే, పూజాస్థలం ధూళి, సాలెగూళ్లతో నిండి ఉంటే. మరి మనుషులు దేవుడు మా మాట వినడు అంటారు.
భక్తులారా, దేవుడు అందరి మాట వింటాడు, కాని శుభ్రత, పవిత్రత లేకుండా సానుకూల శక్తి ఇంట్లోకి రాదు. ధూపం, అగరుబత్తి వెలిగస్తే దాని సువాసన గాలి శుద్ధంగా ఉంటేనే వ్యాపిస్తుంది. మూడో విషయం, పూజా పాఖాల్లో అతి పెద్ద తప్పు ఏమిటంటే మనుషులు పూజ చేస్తూ తొందరపడటం, గడియారం చూస్తూ ఉండటం, మనసు ఎక్కడో ఉండటం. శరీరం పూజలో ఉంటుంది, కాని మనసు చింతల్లో మునిగ ఉంటుంది. మరుసటి కిస్తీ ఎలా కట్టాలి? పని ఎప్పుడు పూర్తవుతుంది? ఎవరు ఏమి అంటారు? పూజ ముందు మనసుది. మనసు అన్ని దిక్కులకు పరుగెడుతుంటే దేవుణ్ణి పిలిచే స్వరం హృదయం వరకు చేరదు. నాలుగో తప్పు, పూజ సమయంలో మొబైల్ చూడటం, పాటలు వినడం, ఫోన్ ఎత్తడం, సందేశాలు చూడటం. భక్తులారా, ఇది పూజ ఇంట్లో ప్రభావం చూపకపోవడానికి అతి పెద్ద కారణం. దేవుని సమక్షంలో ధ్యానం చెదిరిపోతే పూజ అసంపూర్ణమవుతుంది. ఐదో మరియు అతి భయంకరమైన విషయం, పూజ ముగసిన వెంటనే కలహం, చెడు మాటలు, ఎగతాళి లేదా చెడుగా మాట్లాడటం. ఈ తప్పులు పూజ ఫలాలను అంతా నాశనం చేస్తాయి. బదులు వ్యతిరేక ప్రభావం చూపిస్తాయి. చాలా ఇళ్లలో ఇలా జరుగుతుంది. ఉదయం పూజ చేసి సాయంత్రానికి కలహాలు మొదలవుతాయి. మరి దేవుడు మాకు ఏమి మంచి చేశాడు అంటారు. కాని సత్యం ఏమిటంటే పూజ చేసింది కాని కలహం అంతా నాశనం చేసింది. భక్తులారా, ఈ 5 విషయాలు అంత గంభీరమైనవి. వీటిని మళ్లీ మళ్లీ మీరితే రోజు వందల సార్లు పూజ చేసినా ఇంట్లో శాంతి, సమృద్ధి నిలబడవు. మెల్లగా ఈ తప్పులు మొత్తం ఇంటి భాగ్యాన్ని కిందకు లాగేస్తాయి. అందుకే ఈరోజు నేను ముందు చెప్పబోయేది జీవితంలో అమలు చేయండి. ఎందుకంటే ఇది కేవలం జ్ఞానం కాదు, ఇల్లు కాపాడే నియమం. భక్తులారా, ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఈ 5 విషయాల అసలు కారణాలను అర్థం చేసుకుందాం. తద్వారా కేవలం భయం కాదు, అవగాహన పుడుతుంది. మరి పూజ చేసే సమయంలో జీవితంలో నిజమైన మార్పు కనిపిస్తుంది. మొదటి తప్పు అంటే పూజకు ముందు కోపం, ద్వేషం, కలహం. దీని వెనుక చాలా లోతైన విషయం దాగ ఉంది. మనిషి కోపంలో ఉంటే అతని శ్వాస వేగంగా ఉంటుంది, హృదయ స్పందన అసమతుల్యంగా ఉంటుంది, మరి మనసు అశాంతంగా ఉంటుంది. అలాంటి సమయంలో శరీరం నుంచి అటువంటి శక్తి వెలువడుతుంది. అది ఇంటి వాతావరణాన్ని భారమైనదిగా, నకారాత్మకంగా మార్చేస్తుంది. మరి అదే శక్తి మధ్యలో పూజ మొదలు పెడితే మంత్రాల ప్రభావం కాకుండా అదే నకారాత్మక కంపనాలు చుట్టూ వ్యాపిస్తాయి. దేవునికి పూలు, భోగం లేదా ధనం కావాలి కాదు, అతనికి ఉపన్ కావాలి అంటే మీ హృదయంలోని పవిత్ర తరంగాలు. అవి లేచేవి మనసు శాంతంగా, సరళంగా, నిష్కపటంగా ఉంటేనే. అందుకే గుర్తుంచుకోండి, పూజ చేయడానికి ముందు ఎవరితోనైనా మనసు కలతపడి ఉంటే, ఏదైనా విషయంపై దున్హకముంటే వెంటనే నీళ్లు సమర్పించడం కాకుండా 2 నిమిషాలు కళ్ళు మూసుకుని కూర్చోండి. శ్వాసను మెల్లగా చేయండి.
మనస్సులో అనండి, జరిగింది దేవునికి వదిలేస్తున్నాను. నేను ఇప్పుడు శాంతిలోకి వెళ్తున్నాను. ఆ తర్వాత పూజ మొదలుపెట్టండి. అప్పుడు మీకు తెలుస్తుంది, పూజ ప్రభావం నిజంగా వేరుగా ఉంటుంది. ఇప్పుడు రెండో విషయం, ఇంటి శుభ్రత, వంటగది శుభ్రత మరి పూజా స్థలం పవిత్రత. ఇది కేవలం చూపులకు మాత్రమే కాదు, విజ్ఞానం మరి ఆధ్యాత్మికత రెండూ చెబుతాయి. మురికిలో నకారాత్మక శక్తి అత్యంత ఎక్కువగా పెరుగుతుంది. ధూళి, చిరిగిన వస్తువులు, చిరిగిన బట్టలు, సాలెగూళ్లు మరి చెల్లాచెదురుగా ఉన్న ఇల్లు మెల్లగా మనసును భారమైనదిగా చేస్తాయి. మరి మనసు భారమైతే పూజ ప్రభావం చూపదు. అందుకే ప్రతి భక్తుడు ఈ నియమాన్ని అర్థం చేసుకోవాలి. ఉదయం పూజ చేయడానికి ముందు ఇంటి తలుపు, వంటగది మరి పూజా స్థలం శుభ్రంగా ఉండాలి. మరి సాయంత్రం దీపం పెట్టడానికి ముందు కూడా అదే శుభ్రత అవసరం. అప్పుడే ఇంట్లో సానుకూల శక్తి నిలబడుతుంది. మూడో విషయం, పూజలో తొందరపాటు మరి మనసు ఇటు అటు పరుగెత్తడం. మనిషి గడియారం చూస్తూ పూజ చేస్తే విశ్వం దాన్ని అర్థం చేసుకుంటుంది. దేవుడు అతనికి ముఖ్యం కాదు, బలవంతమని. మరి బలవంతంతో ఏ పనీ సాగదు. మనసు చింతల్లో మునిగ ఉంటే దేవుణ్ణి పిలిచే స్వరం లోపలికి చేరదు. అందుకే పూజ సమయంలో 5 నిమిషాలకు ఒకే నియమం చాలు. ఏ చింత ఉన్నా పూజ తర్వాత చూసుకుందాం. ఇప్పుడు నేను దేవునిపై మాత్రమే ధ్యానం పెడతాను. ఈ చిన్న సంకల్పం పూజను 10 రెట్లు శక్తివంతం చేస్తుంది. నాలుగో విషయం, పూజ సమయంలో మొబైల్ ఎత్తడం, సందేశాలు చూడడం, పాటలు వినడం. భక్తులారా, ఇది ఇంటి సమృద్ధిని నాశనం చేసే అతి వేగవంతమైన తప్పు. ఎందుకంటే ఆ క్షణంలో దేవుడు మీ ముందు ఉంటాడు, మరి మీ ధ్యానం అతని నుంచి మొబైల్కు మళ్లిపోతుంది. అంటే మీరు దేవుణ్ణి పిలుస్తున్నారు కాని ధ్యానం ప్రపంచానికి ఇస్తున్నారు. ఇది పూజను ఖండితం చేస్తుంది. పూజకు 10, 15 లేదా 20 నిమిషాలు పడుతాయి. కాని 20 నిమిషాలు దేవునికి భాగస్వామి లేకుండా ఇవ్వాలి. మొబైల్, టీవీ లేదా ఏదైనా ఇతర శబ్దం లేకుండా. ఇప్పుడు ఐదో విషయం, పూజ ముగిసిన వెంటనే చెడు మాటలు, కలహం, అవమానం లేదా కోపం. భక్తులారా, ఇది అతి పెద్ద తప్పు. దీనివల్ల చాలా ఇళ్లలో పూజ తర్వాత కూడా ఫలితం రాదు. ఎందుకంటే పూజ సమయంలో ఇంట్లోకి వచ్చిన సానుకూల శక్తిని కలహం, స్వరం, మరి చెడు మాటలు వెంటనే తరిమేస్తాయి. పూలపై ధూళి పడితే సువాసన ఆగపోతుంది. అలాగే పూజ తర్వాత కలతలు మొదలైతే సమృద్ధి తలుపు మూసుకుపోతుంది. అందుకే పూజ తర్వాత కనీసం ఒక గంట ఇంట్లో శాంతి మరి మధురవాణి నిలబెట్టండి. మనసులో కోపమున్నా ఆ సమయాన్ని వదిలేయండి. ఈ నియమం చాలా విరిగిన కుటుంబాలను మళ్లీ కలిపింది. భక్తులారా, ఈ 5 విషయాలపై కేవలం మాటలు వినితే ఏ ఫలితం రాదు. కాని వీటిని జీవితంలో అమలు చేస్తే అటువంటి ఇల్లు ఎవరూ కూలగొట్టలేరు. అక్కడ పూజ సరైన భావంతో జరుగుతుంది. ముందు భాగంలో నేను మీకు చెప్పబోతాను, పూజ ముగసిన వెంటనే ఇంట్లో ఏ 3 విషయాలు తప్పకుండా చేయాలి. తద్వారా పూజ నుంచి వచ్చిన సానుకూల శక్తి మొత్తం ఇల్లు నిండిపోతుంది. డబ్బు తంగి తగ్గుతుంది. రోగాలు ఆగపోతాయి. మరి మనసులో ఉన్న వింత భారం శాంతమవుతుంది. భక్తులారా, ఇప్పుడు భావంతో వినండి. ఎందుకంటే ముందు నేను చెప్పబోయే మాట కేవలం నియమం కాదు, నిజమైన బోధన ఇచ్చే కథ. మరి ఈ కథలో ప్రతి ఇంటి భవిష్యత్తు దాగ ఉంది. చాలా కాలం క్రితం ఒక గ్రామముండేది. అక్కడ ఇద్దరు పొరుగువాళ్లు ఉండేవారు. ఇద్దరు దేవుని భక్తులు, ఇద్దరూ రోజూ పూజ చేసేవారు. కాని ఇద్దరి ఇళ్లలో భూమి ఆకాశం అంత తేడా ఉండేది. మొదటి ఇంట్లో సమృద్ధి, శాంతి మరి చిరునవ్వులు ఉండేవి. మరి రెండో ఇంట్లో రోజూ కలహాలు, చింతలు మరి సమస్యలు. ఒకరోజు గ్రామానికి ఒక ముసలి సాధువు వచ్చాడు. మరి అన్నాడు, మీరిద్దరూ రోజూ పూజ చేస్తారు. కాని ఒకని ఇంట్లో దేవుడు వర్షిస్తాడు, మరొకని ఇంట్లో సమస్యలు ఎందుకు? భక్తులారా, ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సాధువు అన్నాడు, నేను స్వయంగా చూస్తాను. మరుసటి రోజు సాధువు మొదటి ఇంటికి వచ్చాడు. పూజ ముగసింది. మొత్తం ఇల్లు శాంతితో నిండి ఉంది. స్త్రీలు, పిల్లలు తీయని పదార్థాలు తింటున్నారు. పురుషులు చిరునవ్వులతో పనికి సిద్ధమవుతున్నారు. ముఖాలపై సంతృప్తి ఉంది. సాధువు చిరునవ్వుతో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండో ఇంటికి వచ్చాడు. అక్కడ పూజ ముగసింది. ధూపం మరి పూలు సమర్పించారు. కాని పూజ ముగసిన వెంటనే భార్యాభర్తలు కలహం పడుతున్నారు. పిల్లలు అరుస్తున్నారు. గిన్నెలు శబ్దం చేస్తున్నాయి. భర్త కోపంతో అరుస్తున్నాడు, డబ్బులు ఎక్కడ ఖర్చు చేశావు? భార్య ఏడుస్తూ అంటుంది, నేను ఏమి తప్పుచేశాను? మరి అలా అనిపిస్తుంది, పూజస్థానంలో అశాంతి తుఫాను వచ్చినట్టు. సాధువు నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఆ తర్వాత అన్నాడు, మీరిద్దరూ దేవుణ్ణి పిలుస్తారు. కాని మొదటి ఇల్లు దేవుణ్ణి స్వాగతిస్తుంది. రెండో ఇల్లు పూజ ముగసిన వెంటనే దేవుణ్ణి బయటకు తరిమేస్తుంది. అందరూ ఆశ్చర్యపోయారు. సాధువు వివరించాడు, ఏ ఇంట్లో పూజ తర్వాత శాంతి, ప్రేమ మరి మధురవాణి ఉంటాయో అక్కడ పూజ శక్తి వ్యాపిస్తుంది. కాని ఏ ఇంట్లో పూజ ముగసిన వెంటనే చెడు మాటలు, ఎగతాళి, కోపం మరి ఫిర్యాదులు మొదలవుతాయో అక్కడ పూజ శక్తి చిన్నాభిన్నమవుతుంది, మరి ఇల్లు సమృద్ధిని కోల్పోతుంది. ఆ తర్వాత సాధువు మరిన్ని అన్నాడు, పూజ కిటికీ తెరచినట్టు మరి కలహం తుఫాను లాంటిది. కిటికీ తెరిస్తే దేవుడు వస్తాడు, కాని తుఫాను వస్తే దేవుడు నిలబడడు.
భక్తులారా, ఈ మాట విని గ్రామస్థుల కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అదే సమయంలో సాధువు 3 విషయాలు చెప్పాడు. పూజ ముగసిన వెంటనే చేయాలి, తద్వారా ఇంట్లో దేవుని శక్తి నిలబడి సమృద్ధి ఉంటుంది. సాధువు అన్నాడు, మొదటి విషయం, పూజ ముగసిన వెంటనే ఇంట్లో కనీసం 5 నిమిషాలు మౌనం అంటే శాంతి ఉంచండి. ఏ వాదన, ఫోను, చిరునవ్వు, ఆటపాటలు, ఎత్తు స్వరం లేదు. ఈ 5 నిమిషాలు దేవుడు ఇంట్లో నిలబడే సమయం. రెండో విషయం, పూజ ముగసిన వెంటనే ఇంటి సభ్యుని తలపై చేయిపెట్టి శుభాశీస్సులు ఇవ్వండి. సంతోషంగా ఉండు, ఆరోగ్యంగా ఉండు, దేవుడు కృప చేయుగాక. దీనితో ఇంటి శక్తి సంబంధాల్లోకి వస్తుంది, మరి కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది. మూడో విషయం, పూజ ముగసిన వెంటనే ఇంట్లో తీయని పదార్థం లేదా నీటి గుక్క ఇవ్వండి. తీయనిది ప్రేమకు చిహ్నం, మరి నీరు శాంతికి. దీనితో దేవతల శక్తి పేగు, మనసు మరి శరీరం వరకు చేరుతుంది, మరి రోగాలు, చింతలు మరి రుణాల ఆటంకాలు తగ్గుతాయి. భక్తులారా, ఇది ఏ చూపు కాదు. ఇది కుటుంబంలో శుభశక్తి ఇచ్చిపుచ్చుకునే వ్యవహారిక మార్గం. సాధువు మాటలు విని రెండో ఇంటివాళ్లు నిర్ణయించారు, ఇకనుంచి పూజ తర్వాత 1 గంట వరకు ఏ కలహం చేయరు. మొదట ప్రేమ మరి శాంత వాతావరణం ఉంచుతాం. భక్తులారా, ఒక వారం కూడా గడవకముందే ఆ ఇంటిగాలి మారిపోయింది. ముందు ఏ విషయాలపై కలహాలు జరిగేవో అవే విషయాలు ప్రేమతో సులభంగా సులభమవుతున్నాయి. భర్త ముఖంపై చిరునవ్వు తిరిగివచ్చింది. పిల్లల్లో భయం తగ్గింది. రోగాల మందులపై ఖర్చు తగ్గింది. పనిలో సమృద్ధి వచ్చింది. మరి ఇంట్లో తెలియని సుఖం నిలబడింది. గ్రామస్థులు అన్నారు, అరే, అద్భుతం జరిగింది. సాధువు చిరునవ్వుతో అన్నాడు, అద్భుతం కాదు, నియమాల ఫలం వచ్చింది. భక్తులారా, ఇప్పుడు మాట స్పష్టమైంది. పూజ మంత్రాలతో కాదు, వ్యవహారంతో ప్రభావం చూపుతుంది. పూజ దేవుణ్ణి పిలుస్తుంది, మరి పూజ తర్వాత వ్యవహారం అతన్ని మన ఇంట్లో నిలబెట్టుతుంది. అందుకే గుర్తుంచుకోండి, ఇల్లు నాశనమవుతుంది పూజ తర్వాత కలహం జరిగితే. మరి ఇల్లు నిర్మాణమవుతుంది పూజ తర్వాత ప్రేమ ఉంటే. ముందు భాగంలో మీరు చెబితే నేను చెప్పగలను, పూజ తర్వాత 7 విషయాలు ఏమాత్రం చేయకూడదు. లేదంటే ధనం ఆగపోతుంది, సంతానంపై ప్రభావం పడుతుంది, రోగాలు తిరిగవస్తాయి, మరి ఇంటి శాంతి చిన్నాభిన్నమవుతుంది. భక్తులారా, ఇప్పుడు వినండి. ఎందుకంటే ఇప్పుడు నేను అతి ముఖ్యమైన భాగం చెప్పబోతున్నాను. పూజ తర్వాత 7 తప్పులు ఇంటి సమృద్ధిని లాక్కుంటాయి, సంతానంపై ప్రభావం చూపుతాయి, రోగాలను తిరిగి తీసుకువస్తాయి, ధనానికి ఆటంకాలు సృష్టిస్తాయి, మరి మెల్లగా మొత్తం ఇంటి భాగ్యాన్ని కిందకు లాగేస్తాయి. మరి దీన్ని వివరించడానికి ఈరోజు నేను మీకు మరొక కథ చెప్పబోతాను.
ఒక కుటుంబముండేది. అది చాలా భక్తితో పూజ చేసేది. తల్లి చాలా భక్తిమంతురాలు. రోజూ దేవునికి పూలు సమర్పించేది, దీపం వెలిగించేది, పిల్లలకు తిలకం పెట్టేది. కాని ఆ ఇంట్లో రోగాలు, తంగి, కలహాలు, రుణాలు మరి అశాంతి ఎప్పుడూ ముగియలేదు. ఒకరోజు గ్రామానికి అదే ముసలి సాధువు వచ్చాడు. అతను ముందు పొరుగువాళ్లకు మార్గం చూపించాడు. తల్లి ఏడుస్తూ అంది, సాధువుగారు, నేను రోజూ పూజ చేస్తాను. కాని మా ఇంట్లో సమృద్ధి ఎందుకు నిలబడదు? మేము ఏమి చేయలేదు. సాధువు అన్నాడు, నేను పూజ చూడను. పూజ తర్వాత ఏమి జరుగుతుందో చూస్తాను. మరుసటిరోజు సాధువు ఇంటి బయట నిలబడి చూడడం మొదలుపెట్టాడు. పూజ ముగసింది. దేవునికి భోగం సమర్పించారు, దీపమార్పారు. మరి అప్పుడే మొదటి దెబ్బ వచ్చింది. తల్లి పూజ ముగించిన వెంటనే పిల్లలను గద్దించి అంది, వెళ్ళు, దారిలో మాట అడ్డుపడకు, ప్రతి విషయంలో కాలు పెట్టకు. సాధువు తల వంచుకున్నాడు. ఇది మొదటి తప్పు. పూజ తర్వాత చెడు మాటలు సమృద్ధిని తరిమేస్తాయి. ఆ తర్వాత ఇంటి కుమారుడు పరుగెత్తుకుంటూ వచ్చాడు. మరి భార్య అంది, ఆగు, ఇప్పుడు తినకు ముందు నాకు ఇతర పనులు చేయనివ్వు. అంటే పూజ తర్వాత మధురత్వం కాకుండా చిరాకు. ఇది రెండో తప్పు. పూజ తర్వాత చిరాకు పూజ శక్తిని తిరిగ పంపేస్తుంది. ఆ తర్వాత కొంచెం సేపటికి భర్త వచ్చాడు. మరి పూజ తర్వాత కూర్చున్న వెంటనే డబ్బు ఫిర్యాదు మొదలుపెట్టాడు. ఏ విషయంపై అంత ఖర్చు చేశావు? ఎందుకు అంత కొన్నావు? ఇది మూడో తప్పు. పూజ తర్వాత ధనం పట్ల ఫిర్యాదు చేయడం ధనదేవత లక్ష్మిని ఇంటినుంచి బయటకు పంపడానికి సంకేతం. సాధువు నిశ్శబ్దంగా చూస్తున్నాడు. ఆ తర్వాత నాలుగో తప్పు కనిపించింది. పూజ ప్రసాదం అందరికీ ఇవ్వడానికి ముందు తల్లి అంది, ముందు నేను తింటాను, ఆ తర్వాత ఇస్తాను. భక్తులారా, గుర్తుంచుకోండి, ప్రసాదం తీసుకోవడంలో స్వార్థం పూజ ఫలాన్ని ఆపేస్తుంది. ఎందుకంటే ప్రసాదం ఇవ్వడం ప్రేమ మరి సమానత్వానికి చిహ్నం. దీని వెంటనే ఐదో తప్పు, పూజదీపం ఆరకముందే ఇంటివాళ్లు ఎత్తుస్వరంలో టీవీ పెట్టేశారు. భక్తులారా, ఎత్తు శబ్దం, చిరునవ్వు, ఆటపాటలు, సినిమా పాటల స్వరం పూజ శక్తిని వెంటనే కత్తిరిస్తుంది. ఆ తర్వాత ఆరో తప్పు, పూజ తర్వాత ఇతరుల గురించి చెడుగా మాట్లాడడం మొదలైంది. చూడు, పొరుగువాళ్లు ఎలా ఉన్నారు, బంధువులు ఎలా ఉన్నారు. భక్తులారా, ఈ మాట గుర్తుంచుకోండి. పూజ తర్వాత కుండబద్దలు, అపవాదు, విమర్శ అతి వేగంగా సమృద్ధిని నాశనం చేస్తాయి. మరి చివరి ఏడో తప్పు సాధువు చూస్తూ ఉండిపోయాడు. ఇంటివాళ్లు పూజ థాలి మరి దీపాన్ని అక్కడే వదిలేసి పనుల్లో మునిగిపోయారు.
అంటే పూజస్థలానికి గౌరవం ఇవ్వలేదు. భక్తులారా, ఇది అతి పెద్ద అపరాధం, పూజస్థలాన్ని పూజ తర్వాత అలక్ష్యం చేయడం. ఎందుకంటే దేవుడు ఇప్పుడే వచ్చిన చోటును వెంటనే వదిలేయడం అవమానం. సాధువు ఇదంతా చూసి అన్నాడు, మీ పూజ వ్యర్థం కాదు. కాని పూజ తర్వాత 7 తప్పులు మీ భాగ్యధనాన్ని, ఇంటి శాంతిని మరి దేవుని కృపను నిలబడనివ్వవు. సాధువు వినిపించలేదు, ఉదాహరణ ఇచ్చాడు. అర్థం చేసుకోండి, మీరు మట్టి తవ్వి, విత్తనం నాటి, నీరు పోసి, సూర్యరశ్మి ఇచ్చారు, ఇదంతా పూజ. కాని మొక్క మొలకెత్తకముందే మీరు రోజూ దాన్ని మూలాలతో సహా పీకి పారేస్తారు. అప్పుడు అది ఎప్పుడూ పెద్దదవుతుందా? ఇంటివాళ్ల కళ్లనుంచి కన్నీళ్లు కారడం మొదలైంది. వాళ్లు అడిగారు, ఇప్పుడు మార్పు వస్తుందా? సాధువు అన్నాడు, మనిషి తప్పును స్వీకరిస్తే మార్పు ఆ రోజునుంచే మొదలవుతుంది. భక్తులారా, ఆ కుటుంబం సంకల్పం చేసింది. పూజ తర్వాత ఒక గంట వరకు ఇంట్లో ఏ చెడు మాట మాట్లాడరు, ఏ ఫిర్యాదు చేయరు, ఏ కలహం చేయరు, టీవీ పెట్టరు, ప్రసాదం అందరికీ సమానంగా ఇస్తారు. మరి పూజ తర్వాత ముందు ఎవరికైనా ఆశీర్వాదం ఇస్తారు. భక్తులారా, ఒక నెల కూడా గడవకముందే ఆ ఇంటి రోగాలు పోయాయి. రుణ భారం తేలికైంది. భర్తకు పని దొరికింది. పిల్లల చదువులో మనసు లగ్నమైంది. మరి అతి పెద్ద మార్పు, ఆ ఇంట్లో చిరునవ్వు తిరిగి వచ్చింది. దూరదూరనుంచి మనుషులు అంటున్నారు, అరే, ఈ ఇంట్లో అద్భుతం జరిగింది. కాని సాధువు సత్యం చెప్పాడు, అద్భుతం దేవుడు చేయలేదు, అద్భుతం కుటుంబం అవగాహన చేసింది. భక్తులారా, ఈ కథలు మనకు చూపేవి ఒకటే, ఓ పూజ అనేది హృదయపూర్వకమైన వ్యవహారం. దేవుని భక్తి మన రోజువారీ జీవితంలో కలిసిపోతేనే జీవితం సుందరమవుతుంది. శాంతి, ప్రేమ, సమన్వయం ఇవి మన ఇళ్లను స్వర్గంలా మారుస్తాయి. మీరు కూడా ఈ నియమాలను అమలు చేసి మీ ఇళ్లలో సుఖశాంతులు పొందండి. మీకు ఈ మాటలు ఇష్టమైతే మా కుటుంబంలో భాగమవండి. మా సమాచారాన్ని ఇతరులతో పంచుకోండి. తద్వారా మరిన్ని ఇళ్లు ఈ జ్ఞానం పొంది మార్పు చూడగలవు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక.